ఏం పేరు మీ పేరు?
ఉమామహేశ్వర్.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
ఎప్పుడు 25 ఏళ్ళ నుంచి ఇదే పార్టీలో తిరుగుతూ ఉన్నాను.
అయితే ఇప్పుడు
ఫస్ట్ congress 18 సంవత్సరాలు చేశాను. దాంట్లోనే సిటీ congress జనరల్ సెక్రటరీని అయ్యాను, వార్డు మెంబర్ని అయ్యాను. జనార్దన్ రెడ్డి అన్న కాలం నుంచి చేస్తూ వచ్చాను.
అయితే ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చింది, ఇటు బీఆర్ఎస్ నుంచి maganth sunitha గారిని వాళ్ళు అనౌన్స్ చేశారు, ఇటు మనం naveen yadav గారిని congress నుంచి అనౌన్స్ చేశారు. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
మరి కాంగ్రెసే గెలుస్తుంది. ఎందుకంటే మా గోపీనాథ్ గారు వాళ్ళ భార్యను కానీ పిల్లలు కానీ ఎప్పుడు ఎలక్షన్లో తీసుకురాలేదు. ఆవిడకేం తెలుసు, ఆవిడ రెండో భార్య, ఆయనకి పెద్ద భార్య అయిపోయింది, ఎక్కడో ఉంటుంది. ఈ రెండో భార్య పిల్లల్ని వేసుకుని తిరుగుతుంది. అది కూడా కేటీఆర్ ఏదో ఏడుస్తా, కేసీఆర్ వాళ్ళు ఏడుస్తూ ఉంటే జనాలు జాలిపడి వేస్తారు అనుకోవడం ఎవరు చేయరు. డబ్బు కావాలి ఎవరికైనా ఓటు వేయాలంటే. తిరగటానికి కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చే తిప్పుతారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా చేసిన మోసం ఎవరు చేయరు. ఆ రాజు పటేల్ వచ్చిన తర్వాతనే ఈ మోసాలన్నీ. ఆయన ఉన్నంతకాలం మంచిగానే ఉంది. నేను అందులో కూడా 10 ఏళ్ళు పనిచేశాను. కానీ ఈ రాజు పటేల్ బూతులు అమ్ముకుంటాం, మనుషులు రెస్పాన్స్ ఇవ్వకపోవటం మూలం చాలా మంది వచ్చేసాం యువతలకి.
మీరు అన్నారు పీజేఆర్ గారు బాగా చేశారు అని. పీజేఆర్ కొడుకు కూడా అదే బీఆర్ఎస్ పార్టీలో ఉండి మాట్లాడుతూ
ఆయనతో కూడా నేను 2 సార్లు గెలిపించాం ఆయన్ని. ఫస్ట్ ఆయన మా ఇంటికి వచ్చి నన్ను తీసుకున్నాడు. చెల్లెలు నువ్వేం ఇబ్బంది లేదమ్మా, నువ్వు మా పార్టీలోకి రావాలి, నువ్వు నీకు మంచి పేరుంది, నీకు ఆధార్ కార్డుల దగ్గర నుంచి, అప్పుడు వైఎస్ రాజశేఖర్ ఆధార్ కార్డులు పెట్టి ఆధార్ కార్డుల నుంచి ఎవరైనా భార్య చనిపోతే వాళ్ళకి డబ్బులు ఇప్పించడం దగ్గర నుంచి పెన్షన్లు ఇప్పించడం, నువ్వు సేవ చేస్తున్నావు, నీ అంత సేవ చేసేవాళ్ళు ఎవరు లేరు అనేసి నన్ను ఆయన ఇంటికి వచ్చి మరీ తీసుకున్నాడు జనార్దన్ రెడ్డి అన్న.
ఏదైతే congress పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అలాగే గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అమలు కాలేదు అని ఒక బాకీ కార్డు తీసుకొని జనాలకు
ఎందుకలా నాకు ఊరికే వస్తుంది ఒక మీటర్కి కరెంట్. ఇక రేషన్ కార్డు అంటే నాకు రాదు. ఇక రేషన్ అంటే వేరే వాడి మీద ఒకటి ఫ్రీ వస్తుంది అనమాట. రేషన్ కార్డు బాగానే ఉంది, చీరలు పంచి పెడుతున్నారు, అందేవాళ్ళకి అందుతుంది, అందని వాళ్ళకి అందటం లేదు. దాన్ని వాళ్ళు ఏం చేయలేరు కదా, ఒక కట్టపడేస్తారు. ఇక వాళ్ళు ఇల్లు బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు వచ్చేసరికి అన్నీ వెళ్ళిపోతున్నారు. కానీ వీళ్ళు కొంచెం ఎట్లా అంటే చీరలు పంచుతున్నారు, రేషన్ వస్తుంది, మరి సన్నబియ్యం congress పార్టీలోనే వచ్చింది, అవి తింటున్నారు వాళ్ళు, బీదవాళ్ళందరూ తింటున్నారు. ఇకపోతే చీరలు, ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళు ఉన్నాయి కదా, ఎంతమందికో ఇచ్చారు. ఆ రోజులో జనార్దన్ రెడ్డి అన్న ఉన్నప్పుడే ఎన్నో వేల ఇళ్ళు ఇచ్చాడు. మన కూకట్పల్లి దగ్గర అది ఉంది కదా, ఏం బండి అది, బోరుబండ కాదు, అక్కడ ఒక బండి ఉంది గుర్తురావట్లే.
బోరబండ.
అక్కడ కనీసం ఆయన ఒక 5,000 ఇల్లు ఇచ్చాడు, ఒక సింగిల్ రూము ఒక హాల్.
అందరూ కొంతమంది ఉన్నారు, అమ్ముకున్నారు, వెళ్ళిపోయారు. ఏ రోజు కూడా congress పార్టీ ఎవరికి ద్రోహం చేయలే. ఈ బీఆర్ఎస్ పార్టీ వచ్చి నేను అన్నాడు శ్రీకాకుళం వాడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఉన్న విషయం చేస్తాను, నాకేం భయం ఏమి లేదు, నేనే ఉన్నా, నేను telangana చేసేది ఏం చేశాడు ఆయన? నేను ఒక మీటింగ్ లో నేను చూశాను ఆయన్ని. పాపం మీలాంటి వాళ్ళు అందరూ వచ్చి ఆయన కోసం పొద్దున 6ంటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అక్కడ మీటింగ్ జరిగింది. వస్తూ వస్తూనే చిరాకు పడిపోతున్నాడు, ఆయనకి ఎదురు రాకూడదంటే ఎవరు. అలా అనుకుంటే వైఎస్ రాజశేఖరు షేకండ్ ఇచ్చేవాడు. నేను ఎన్నోసార్లు ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా షేకండ్ ఇచ్చి మంచిగా మంచి చెడు మాట్లాడిన రోజులు ఉన్నాయి. ఆయన ఎవరితో మాట్లాడాడు? ఎవరితోనూ మాట్లాడలా. ఆ ముక్కు కొక్కుంటే సరిపోద్ది ఆయనకి. బాబాయ్ తెలిసిపోద్ది.
అలా ఏం లేదు. అయితే
ఏమైనా సరే మా నవీన్ గారు, మా నవీన్ నా కొడుకు, ఆయన చిన్నప్పటి నుంచి నాకు నా పిల్లలతోటి పిల్లడు. ఆయన ఖచ్చితంగా గెలవాలి, గెలుస్తాడు. ఆయన గెలవాలని నేను ఆ పెద్దమ్మ తల్లికి మొక్కుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఆయన మీద కేసులు పెడుతున్నారు, రాకుండా చూస్తున్నారు.
అవును.
కానీ అతను అంత మంచి పిల్లోడు, ఇంత ఆప్యాయత అంటే వాళ్ళ దగ్గరే ఉంది. అది చేస్తాడు కూడా. ఇప్పుడు మనకి ఏదన్నా ఇబ్బందిగా ఉందంటే వచ్చి నిలబడతాడు. వీళ్ళు ఎక్కడ నిలబడ్డారు మనకి? కానీ ఆ రాజ్యం రావాలి, ఈయన గెలిచి పాతకాలం రాజ్యం రావాలని కోరుకుంటున్నాను. congress పార్టీ గెలవాలి, ఆయన naveen yadav గెలిచి తీరాలి. అప్పటి వరకు మేము కృషి చేస్తాం.
Subscribe us and press the bell icon for more interesting updates.